ఏదైతే ఉందో అక్కడ ఆల్రెడీ డీజేలతో అలాగే ఉత్సాహ అంటే సంబరాలకైతే సిద్ధం చేసేశారు అటు పార్టీ కార్యకర్తలు. ఇటు గాంధీ భవన్లో కూడా ఉత్సాహ వాతావరణం కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఫస్ట్ నుంచి అంటే ఇన్నేళ్లకు నవీన్ యాదవ్కి పట్టం దక్కుతుంది అన్న నేపథ్యంలో congress శ్రేణులు ఒక పక్క ఆనందంగా ఉంటే అటు brs శ్రేణులు మాత్రం ఇది ఖచ్చితంగా వన్ సైడెడ్గా జరిగింది, వాళ్ళు ఎన్నిసార్లు మేము చెప్పినా కానీ దొంగ ఓట్లు ఉన్నాయి పట్టించుకోండి అని చెప్పినా కానీ విన్నవారు కూడా లేరు అని అటు brs శ్రేణులు ఎవరైతే ఉన్నారో అటు కౌంటింగ్ కేంద్రాల నుంచి కూడా బయటకు వస్తున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఇంకొక ఐదు నిమిషాల్లో ఆరో రౌండ్ కూడా యాదవ్ పట్టం కట్టబోతున్నారు అనే అంశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సందడి వాతావరణం నెలకొంది. అటు congress శ్రేణులు కూడా పదే పదే చెప్తున్నారు ఈసారి గెలుపు మాదే, ఖచ్చితంగా ఈ Jubilee Hills ఏదైతే By-election counting ఏదైతే ఉందో సాయంత్రానికి మేమే ఆధిక్యంలో ఉంటాము అని కూడా brs కార్యకర్తలు చెప్తున్నారు. ఆల్రెడీ కొంతమంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చి చేరుకున్నారు కూడా. మేము ఖచ్చితంగా గెలుస్తాము, naveen yadav ఇన్నేళ్ళు పడిన కష్టానికైతే ఇదొక భారీ విజయంగా మేము చెప్పుకుంటామని కూడా చెప్తున్నారు. అదేవిధంగా కొంతమంది చెప్తున్న విషయం ఏంటంటే పార్టీలకి ఎన్నో పార్టీలకి ఆయన అండగా ఉండి వాళ్ళకి సహాయం చేస్తూ వచ్చారు. ఇప్పటికీ naveen yadav గెలుపొందే తీరుపై కూడా వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే అటు brs అభ్యర్థి ఎవరైతే ఉన్నారో maganti sunitha కూడా గట్టి పోటీ ఇచ్చారనే చెప్పాలి. కానీ ఎక్కడ మిస్టేక్ జరిగిందో తెలియదు కానీ సో కా మాకు అన్యాయం జరిగిందని అటు brs శ్రేణులు కూడా చెప్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే Jubilee Hills నియోజకవర్గంలో congress జెండా ఎగరనుంది అనే అంశం అయితే రాహి.
రాణి, ప్రస్తుతం అక్కడ ఎటు చూస్తున్న congress పార్టీ కార్యకర్తలు, congress పార్టీ నాయకులు అయితే ఉత్సాహంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఆడుగు గెలుపు సంబరాల్లో కనబడుతున్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో brs సంబంధించినటువంటి కార్యకర్తలు కానివ్వండి, brs నాయకులు కానివ్వండి, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నారా? వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశారా?
అంటే ఇక్కడ ఫస్ట్ మనం counting చూసుకున్నట్లయితే ఎవరికి వారు మేము గెలుపొందుతామంటే మేము గెలుపొందుతామనే ఆలోచనతోనే కౌంటింగ్ కేంద్రాలకి చేరుకున్నారు. అటు brs శ్రేణులు కావచ్చు, ఇటు congress శ్రేణులు కావచ్చు. కాకపోతే ఐదు రౌండ్లు పూర్తయి ఆరో రౌండ్
విజువల్స్ కూడా మనం చూసాము. అయితే వాళ్ళు
ఒక్కొక్కరిగా ఇటు కౌంటింగ్ కేంద్రాల నుంచి కూడా బయటకు వచ్చే ప్రయత్నాలు కూడా బయటకు వచ్చే విజువల్స్ కూడా మనం చూసాము. అయితే వాళ్ళు ఒకటే చెప్తున్నారు.
మేము ఎంతమందికి కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు అన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేశాము. డబ్బులు విపరీతంగా పంచారు. ఈవెన్ ఎలక్షన్ రోజు కూడా ఆటోలు పెట్టుకుని మరీ కౌంటింగ్ కేంద్రాలు ఏదైతే ఎలక్షన్ పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో పోలింగ్ కేంద్రాల వద్ద కూడా మోహరించారు. ఓటర్లని ప్రలోభానికి గురి చేశారు, వాళ్ళని ప్రభావితం చేసి ఇది వన్ సైడెడ్గా వచ్చేలాగా కూడా చేశారు అని అటు brs శ్రేణులు ఇప్పటి వరకు కూడా ఇక్కడ కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా ఆరోపించడం జరిగింది. అటు maganti sunitha ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఆ రోజు పోలింగ్ రోజు కూడా ఆవిడ పదే పదే చెప్తూ ఉన్నారు, పోలింగ్ బూతులు అన్నీ కూడా తిరగడం జరిగింది ఆవిడ, ఇక్కడ దొంగ ఓట్లు మేము గుర్తించాం కానీ ఎవరు పట్టించుకోవట్లేదని. అదే అంశం పైన కూడా ఇక్కడ ఈ రోజు కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా అటు brs కార్యకర్తలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, అదే ఘంటాపదంగా వాళ్ళు చెప్తున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. రహీం, ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఏదేమైనా ఎక్కడ అంటే ఓటర్లని ప్రభావితం చేసినా సరే ఎంతవరకు ప్రభావితం చేయగలము అనే అంశం పైన కూడా వాళ్ళు ఒక ఆలోచన ఉండాలి అని congress శ్రేణులు కూడా పరిస్థితి కనిపిస్తున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే శ్రేణులు కూడా కొంతవరకు అసహనం వ్యక్తం చేస్తున్నారు. Rahim.
Okay, right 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 thank you for update.